Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వ్యక్తిగా వెళ్ళిపోయినా శక్తిగా తిరిగి వస్తా అంటూ కూడా కవిత గారు కొన్ని కామెంట్ చేశారు. అసలు ఏ సందర్భం, అసలు ఎందుకు వ్యక్తిగా వెళ్ళిపోతుంది, శక్తిగా ఎలా తిరిగి వస్తారు, అసలు ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యంగా BRS పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదని కూడా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పైన కక్షతో బీజేపీ తనను జైలుకు అని పెట్టిందని ఆరోపించారు. అయితే శాసనసభ మండలిలో అంటే శాసన మండలిలో కూడా ఇదే తన చివరి ప్రసంగం అంటూ కూడా మాట్లాడారు. ఒక వ్యక్తిగా బయటకు వెళ్తున్నానని, బలమైనటువంటి శక్తిగా మళ్ళీ చట్టసభల్లోకి వస్తానంటూ కూడా శపథం చేశారు. తన రాజీనామాను ఆమోదించాలంటూ కూడా మండలి చైర్మన్కు కవిత గారు విజ్ఞప్తి చేశారు. సెప్టెంబర్ 3వ తేదీన చైర్మన్ ఫార్మాట్లో కూడా ఇక్కడ రాజీనామా చేశానని కూడా తెలిపారు. శాసనసభ అంటే శాసన మండలి సమావేశాలకు కవిత సోమవారం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇదే తన చివరి ప్రసంగం అంటూ కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఇదే సమయంలో తన రాజకీయ భవిష్యత్తు పైన కూడా, తాను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులపైన కూడా BRS పార్టీ పైన హాట్ కామెంట్ చేశారు. BRS పైన ఊహించినటువంటి రీతిలో విరుచుకుపడ్డారు కవిత గారు. తన కింది నాయకులు చేస్తున్నటువంటి దురాఘాతాలను కేసీఆర్ గమనించడం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. ఇక్కడ టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చడాన్ని తాను అంగీకరించలేదని, తెలంగాణలో ఏం సాధించిందని BRS జాతీయ రాజకీయాలకు వెళ్ళిందంటూ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే బీజేపీ తనను జైలుకు పంపితే తమ పార్టీ నాయకులు తనకు అండగా నిలవలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒంటరిగా 3 ఏళ్లు ఈడీతో పోరాటం చేశానని, పార్టీ అధినేత కేసీఆర్ విమర్శించే పెద్ద నాయకులు ఎందుకు మాట్లాడడం లేదంటూ కూడా కవిత సూటిగా ప్రశ్నించారు. కేసీఆర్ను కాపాడలేని పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అనేసి కూడా అన్నారు. హరీష్ రావు అవినీతి పరుడంటూ కూడా కవితను ఇక్కడ ఉద్ఘాటించారు. అలాగే BRS రాజ్యాంగం పెద్ద జోక్ అని సెటైర్లు వేశారు. పార్టీ నడిపే పద్ధతి ఇది కాదని, నైతికత లేని పార్టీ BRS అంటూ కూడా దుమ్మెత్తిపోశారు. కనీసం సంజాయిషీ కూడా అడగకుండా తనను సస్పెండ్ చేశారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను ఇద్దరి కొడుకుల మీద ఒట్టు వేసి చేస్తున్న అంటే చెప్తున్న బీఆర్ఎస్తో నాది ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మగౌరవ పంచాయతీ అని కూడా కవిత స్పష్టం చేశారు. ప్రశ్నిస్తే బీఆర్ఎస్లో కొందరు తమ పైన కక్ష కట్టారని, BRS పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదు, పదవుల కోసం BRS పార్టీలో పోలేదు, పార్టీలో ప్రభుత్వంలో అవినీతిని ప్రశ్నించాను. సిద్దిపేట, సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు ఒక్క వర్గానికి అంటే వర్షానికే మునిగిపోయాయి. ఉద్యమకారులు ఆర్థిక సాయం చేద్దామంటే నా మాట వినలేదు. ఇసుక దందాల కోసమే నేరెళ్ళ దురాగతం జరిగిందని, తెలంగాణ వచ్చాక కూడా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ తెరవలేకపోవడం అవమానకరమనేసి కూడా చెప్పుకొచ్చారు. సొంత సంస్థ జాగృతి ద్వారా ఉద్యమంలో పనిచేసి గుర్తింపు సంపాదించుకున్నాను. కాంగ్రెస్లో BRS విలీనం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఉద్యమకారులు మాటలు కేసీఆర్ చేరనివ్వటం లేదని, నిజామాబాదు ఎంపీ టికెట్ కోసం ఇక్కడ అడుక్కోలేదు. ఉద్యమంలో పార్టీలకు అతీతంగా కష్టపడ్డారు. తెలంగాణ జాగృతి సంస్థతో రాజకీయాల్లోకి వచ్చాను. బతుకమ్మ పండగను ముందుకు తీసుకెళ్లాను. నీళ్ల విషయంలో గత పాలకులు చేసినటువంటి తప్పును ప్రస్తుత పాలకులు కూడా చేస్తున్నారంటూ కూడా ఘాటైనటువంటి విమర్శలు చేశారు. అంతేకాకుండా ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా 2014 జాగృతి అంటే 2014లో జాగృతి ఆధ్వర్యంలో బతుకమ్మను కూడా నిర్వహించామని, ఆ తర్వాత నుంచి తమ పైన ఆంక్షలు మొదలయ్యాయని ఎమ్మెల్సీ కవిత అన్నారు. వ్యక్తి స్వేచ్ఛగా వ్యక్తి స్వేచ్ఛను ఎలా హరిస్తారనే బాధ, ఆవేదనతో ఈ మాటలు చెబుతున్నానని కూడా తెలిపారు. శాసన మండలిలో ఆమె మాట్లాడుతూ కొంత భావోద్వేగానికి గురై కంటతడులు పెట్టుకున్నారు. పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని ప్రశ్నించా. అమరవీరుల స్తూపం మొదలు కలెక్టరేట్ల వరకు కూడా అన్ని నిర్మాణాల్లో అవినీతి జరిగిందని, ఒక్క వర్గానికి సిద్దిపేట కలెక్టరేటు ఇక్కడ ఒక వర్గంలో కాకుండా ఒక వర్షానికి కూడా సిద్దిపేట కలెక్టరేటు కొట్టుకుపోయింది. తెలంగాణ ఉద్యమకారులకు పింఛను ఇవ్వాలని పార్టీలో కోరాను. అమరవీరులకు BRS ఎప్పుడూ గుర్తించలేదు. నీళ్లు, నిధులు, నియామకాలు పట్టించుకోలేదు. బోధన్ షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరిపించలేదు. ఎన్నోసార్లు అడిగాను, ఆ పరిశ్రమలు ఇక్కడ తెరిపించలేకపోవడం నాకు అవమానకరం. కేసీఆర్ను అడిగే ధైర్యం నాకు ఉందని కూడా ఎన్నో విషయాలు అడిగాను. కాళేశ్వరం విషయంలో ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణల పైన పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్ద నాయకుడు కూడా మాట్లాడలేదు. అందుకే ప్రెస్ మీట్ పెట్టి బలంగా మాట్లాడాను, అవినీతి పరుల పేర్లు చెప్పాను అని కూడా చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో కవిత కీలకమైనటువంటి ప్రకటన కూడా చేశారు. రాష్ట్రంలో కొత్త రాజకీయ వేదిక రాబోతుందని కూడా చెప్పుకొచ్చారు. అంటే రాజకీయ పార్టీగా తెలంగాణ జాగృతి మారుతుందని ఆమె ప్రకటించింది. ఉద్యమ ద్రోహులకు BRS రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందని, రాష్ట్రంలో ఓ కొత్త రాజకీయ వేదిక రాబోతుంది. విద్యార్థులు, నిరుద్యోగులు అన్ని వర్గాల కోసం పనిచేస్తా. అవమాన భారంతో పుట్టింటి నుంచి అన్ని బంధాలను తెంచుకొని వస్తున్న ఆశీర్వదించండి. తెలంగాణ జాగృతి అంటే రాజకీయ పార్టీగా మారుతుందని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తాం, ఖచ్చితంగా గొప్ప రాజకీయ శక్తిగా ఎదుగుతాం, వ్యక్తిగా సభ నుంచి వెళ్తున్న రాజకీయ శక్తిగా తిరిగి వస్తా అని కూడా కవిత వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల ఆధారంగా ఇక్కడ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా లేదని కూడా చూడాలి. మరి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అయినటువంటి కల్వకుంట్ల కవిత పార్టీ స్థాపించే అంశం ఆమె వ్యక్తిగతమని, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు కూడా తెలిపారు. అయితే సోమవారం హైదరాబాద్లో బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కూడా మాట్లాడుతూ రాజకీయ పార్టీ పెట్టి స్వేచ్ఛ అందరికీ ఉంటుందని కూడా పేర్కొన్నారు. BRS హరీష్ రావు, కేటీఆర్ పైన కవిత ఆరోపణలు ఆధారంగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన కూడా సూటిగా ప్రశ్నించారు. అందుకు సంబంధించినటువంటి ఆధారాలు ఇవ్వడానికి కవిత సిద్ధంగా ఉన్న చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదన్నారు. కాంగ్రెస్ BRS మధ్య అంతర్గత ఒప్పందం కుదిరిందంటూ కూడా BRSను కాపాడుతుంది సీఎం రేవంత్ రెడ్డి అని రామచంద్రరావు కూడా ఆరోపించారు. అలాగే telugu జాతీయ వార్తలు, ప్రత్యేక కథనాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు తీసుకొని వస్తాను మీ ముందుకి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.